అనేటువంటి విషయాన్ని సభాపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాను. మిత్రులు మాణిక్యాలరావు గారు, ఆయన నేను వేరు కాదు. వాస్తవంగా చెప్పాలి అంటే 30 సంవత్సరాలు ఒకే ఆర్గనైజేషన్ లో అన్నదమ్ముల్లాగా కలిసి పనిచేసినటువంటి అనుభవం మాది. నాకన్నా దాదాపుగా 7 సంవత్సరాలు పెద్ద అయినప్పటికీ కూడా వయసుతో తారతమ్యం లేకుండా, కులం లేకుండా ఇద్దరు ఒకే ప్రాణం అనే మాదిరిగా కలిసి పనిచేసినటువంటి ఒక చక్కటి అనుభూతి నాకు ఈవేళ మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. ఆయన శాసనసభ్యుడైనా మంత్రి అయినా, నేను శాసనసభ్యుడైనట్టు మంత్రి అయినా అనేక సార్లు నీకు అవకాశం రాలేదు, నీకు భవిష్యత్తులో అవకాశం ఉంటుంది అనేటువంటి పదే పదే నాతో మాట్లాడేవాడు. పొత్తుల కారణంగా నీకు అవకాశం రాలేదు, నీకు భవిష్యత్తులో తప్పనిసరిగా నీకు కూడా మంచి అవకాశం వస్తుందని పదే పదే నాతో ప్రస్తావించేటువంటి మాణిక్యాలరావు యొక్క ఎక్కడున్నా కానీ అతని యొక్క స్నేహపూర్వమైనటువంటి ఆశీస్సుల కారణంగా మాత్రమే నేను ఈరోజు మంత్రి అయ్యేటువంటి విషయాన్ని సభాపూర్వకంగా చెప్తూ.
తక్కువ. ఆ రోజు ఆయనతో పాటు నేను, శ్రీనివాస వర్మ గారు, సోము వీర్రాజు గారు, అదేవిధంగా గోకరాజు గంగరాజు గారు, ఒక తమ్ముడు రాము గారు, అందరూ కూడా సమన్వయంతో చాలా మంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు చాలా కష్టపడి పనిచేసి ఎక్కడో వివిధ ప్రాంతాల నుంచి వచ్చి కూడా ఒక యజ్ఞంగా చేసి మరి ఆయన గెలుపులో పాత్రధారులైనటువంటి ఆనాడు ఉన్నటువంటి అందరూ కూడా బోవిరెడ్డి ఆదిలక్ష్మి గారు కానీ, శ్రీనివాస్ గారు కానీ చాలా మందికి తెలియదు ఆ రోజు ఎంతమంది కష్టపడ్డారని మాకు మాత్రమే తెలుసు. మరి అలాంటి సందర్భంలో కూడా ఉండి ఆయన్ని గెలుపు కారణమైనటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఆయన గెలిపించుకున్న ఈ రాష్ట్ర మంత్రివర్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. చేసిన తర్వాత ఎన్నో పెను మార్పుల్ని ఈ ప్రాంతంలో తీసుకొచ్చారు. అది కూడా మీకు తెలుసు. జాతీయ స్థాయి గుర్తింపు రావడానికి ఆ రోజు నీటి కోసం ఆయనతో పాటుగా పని కష్టం ఏంటో మాకు తెలుసు, ఎంత పోరాటం చేసామో. మాతో పాటు శ్రీనివాస వర్మ గారు కూడా మరి ఆయన వచ్చి సోము వీర్రాజు గారు, శ్రీనివాస వర్మ గారు, వెంకయ్యనాయుడు గారు, మరి అందరూ కూడా ఆ రోజు సహకారం చేశారు. మన గోకరాజు గంగరాజు గారు అందరూ కూడా సహకారం చేసి మన ఊరు నిట్టు తీసుకొచ్చిన దాంట్లో ప్రధాన పాత్ర మాణిక్యాలరావు మా మిత్రులు. ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించాలంటే చాలా వాళ్ళ అమ్మాయి చాలా మంది దగ్గర నాయకులు తిరగడం, ఇక్కడ కుదరదని చెప్పడం. మరి నేను MLA అయిన వెంటనే ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయాలని నా దగ్గరికి వచ్చినప్పుడు.
అంటూ మన సభ అధ్యక్షులు ఇచ్చినటువంటి ఉపన్యాసం.